ఇదే ప్రత్యక్షత, calvary ప్రత్యక్షత.
కిషోర్ అనే సహోదరుడి లైవ్ చూస్తున్నాడు. నీ పేరు కిషోర్. అయితే నువ్వు దేవుని నుండి చాలా దూరమైన స్థితిలో ఉన్నావు. సంఘానికి వెళ్తూ వెళ్తూ నీ సేవకునితో ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చింది నీకు. చిన్న విషయంలో దైవజనుని అపార్థం చేసుకొని నువ్వు మందిరం మానేశావు, సహవాసం మానేశావు. ఈరోజు కిషోర్ నీ పరిస్థితి ఎట్లుందంటే దేవునికి కూడా చాలా డౌన్ అయిపోయావు. నీ సేవకుని వదిలిపెట్టుకున్నావు, సంఘానికి దూరం అయ్యావు. కొన్ని విషయాల్లో దైవజనుడు చెప్పింది నీకు నచ్చలే, నువ్వు మనస్సు నొచ్చుకొని బయటకు వచ్చావు. మిస్అండర్స్టాండింగ్ నీ జీవితంలో ఉంది. ఇప్పుడు ప్రభు నీతో మాట్లాడబోతున్నాడు. కిషోర్ ఎవరా సహోదరుడు? సంఘానికి సేవకుని కొన్ని విషయాల్లో కొన్ని మంచి అంటే మంచి ప్రార్థన ఆత్మీయత ఉండేది నీకు. సేవకుణ్ణి చాలా నమ్మకంగా వెంబడించావు. అయితే మిస్అండర్స్టాండింగ్ అనేది నీ జీవితంలోకి వచ్చింది. దైవ సేవకుణ్ణి అపార్థం చేసుకొని సేవకుణ్ణి విడిచిపెట్టి ఈరోజు నువ్వు బయటకు వచ్చేసావు సంఘాన్ని విడిచి. అప్పటి నుంచి నువ్వు ఆత్మికంగా కూడా బలహీనమైపోయావు. రెండోదిగా దేవుని సన్నిధి నుండి చాలా దూరమైన అనుభవాలతో ఉన్నావు. దేవుడు నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు. కిషోర్, ఎక్కడున్నా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యూట్యూబ్లో ఉన్నా, ఫేస్బుక్లో ఉన్నా, జూమ్లో ఉంటే జూమ్లోకి వచ్చేసాయి. వచ్చి నీ పేరు చూపి చాలు, తిరిగి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఏం పేరమ్మా?
కిషోర్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలం.
జగ్గయ్యపేట. దేవుడు ఏం పిలిచాడు నిన్ను?
పేరు పెట్టి పిలమంటే కిషోర్ అంటే నేను అమ్మా.
కరెక్టే, కిషోర్ అని పేరు పెట్టి పిలిచాడు. నువ్వు సేవకునికి దూరమై సంఘానికి దూరమై ఉన్నావు అని చెప్పాడు. కరెక్టేనా?
అవునమ్మా.
సేవకుని అపార్థం చేసుకుని బయటకు వచ్చావు.
అవునమ్మా.
ఎంతకాలం అవుతుంది?
రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓగా చేస్తానమ్మా. కానీ వచ్చి నా పని నేను చేసుకుంటే నేను దూరం చేశానమ్మా. దాదాపు 10 years అమ్మా.
అంటే నువ్వు దేవుని సేవకుని నుండి దూరంగా వచ్చేసావు బయటికి, మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు, దైవజనుని అపార్థం చేసుకున్నావు.
అవునమ్మా. అవునమ్మా.
మరి ఈ రాత్రి దేవుడు నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు.
అమ్మా.
యేసయ్య నిన్ను బాగా ప్రేమిస్తున్నాడు.
అమ్మా.
చూడు చూడు నాన్న, ఈయనతో పాటు అందరు వినాలి నా మాటలు.
అమ్మా.
నువ్వు నీతో పాటు అందరూ ఎంతమంది లైవ్లో ఉన్నా వినండి. కాపరి లేకపోతే గొర్రెలు చెదిరిపోతాయి.
అమ్మా.
కాపరి అంటే వాచ్మెన్, సేవకుడు ఒక వాచ్మెన్ లాంటాడు.
అమ్మా.
మనం ఒక ఇల్లు కట్టుకున్న, ఒక పెద్ద బిల్డింగ్ కట్టినా ఎవరు ఉండాలంటే ఒక వాచ్మెన్ ఉండాలి కాపలా కాయడానికి.
అంతేనమ్మా.
నీ కుటుంబాన్ని దేవుడు ప్రొటెక్ట్ చేయాలంటే దైవజనుని ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది, దైవజనుని బోధ చాలా ప్రాముఖ్యమైంది.
అవును.
నువ్వు చక్కగా ఆత్మీకంగా ఉండేవాడివి, దేవుని ఎదిగేవాడివి. కానీ కొన్ని పరిస్థితులను బట్టి దైవ సేవకుని అపార్థం చేసుకుని బయటకు వచ్చేసావు. ఈరోజు మరి నువ్వు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మరి నువ్వు పశ్చాత్తాపడుతున్నావా?
పడుతున్నాము.
నీ సేవకునితో మాట్లాడతావా?
మాట్లాడుతున్నాం.
మాట్లాడతావా?
మాట్లాడుతున్నామా.
నువ్వు అపార్థం చేసుకున్న సేవకుడు ఎవరు మరి?
మా బావగారు నేను వచ్చినాక వాళ్ళు మొత్తం వాళ్ళు అయితే వాళ్ళు నేను వచ్చిన నా కాలు పెట్టినాక ఆయన pastor అయ్యాడమ్మా మా బావగారు.
ఆయన అపార్థం చేసుకున్నవాడు.
ఆయన్ని అపార్థం చేసుకున్నామ్మా.
అపార్థం చేసుకున్నావు. ఇప్పుడు ఆయనకు దూరం అయిపోయావు, ఆయనతో మాట్లాడట్లేదు ఇప్పుడు.
అవునమ్మా. అవునమ్మా. లేదు లేదు, మాట్లాడతాం కానీ ఎప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడతాం కానీ తక్కువ అమ్మా.
మాట్లాడుతున్నాం, ప్రార్థనకి అందుబాటులో ఉండడం,
అందుబాటులో నేను వెళ్ళను. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ప్రతి ఒక్కదానికి కూడా నేను మామూలుగా ఏ కావాలంటే అవి సహకరిస్తానే ఉంటానమ్మా.
సహకరిస్తాం,
ఓకే, అయితే ఈరోజు మరి దేవుడు నీతో మాట్లాడాడు కదా, దేవుడు నిన్ను క్షమించి నిన్ను నీ జీవితంలో ఒక అద్భుతం చేయాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు.
అమ్మా. అమ్మా.
మరి కొత్త సంవత్సరంలో ఒక అద్భుతం జరగాలంటే నీ మనసులో ఎవరి మీద ఆయాసం అనేది నీకు ఉండకూడదు, అవునా?
అమ్మా.
సేవకునికి అస్సలు సేవకుని విషయంలో మనకు అపార్థం ఉండొద్దు.
అవును.
అంటే మీరు ఏడుస్తున్నారంటే మీరు చాలా పశ్చాత్తాపడుతున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు మీలో పనిచేస్తున్నాడు కాబట్టి మీరు ఏడుస్తున్నారు.
అమ్మా. అవును.
ఇప్పుడు మరి మీరు మీ బావగారితో, ఆ సేవకునితో మాట్లాడతావా? ఇప్పుడు
మాట్లాడతామ్మా.
ఫోన్ చేసి మాట్లాడు,
సరే సరే అమ్మా.
నా ముందే మాట్లాడి క్షమించమని అడుగు. దేవుణ్ణి నేను ప్రార్థన చేయబోతున్నా నీకోసం.
సరే సరే.
ఫోన్ చేయండి. మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాము, ఈరోజు మమ్మల్ని క్షమించండి, ఇంకా మేము మొదటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తామని చెప్పు.
మాట్లాడు.
బావా వేణు,
మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను, నీకు నాకు ఆత్మీయ బంధం పోయింది, నన్ను క్షమించమని అడుగు. దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను క్షమించమని అడుగు.
దేవుడు నన్ను మాట్లాడుతున్నారు నాతో. నాకు నీకు నేను దూరంగా ఉంటున్నా కదా, నువ్వు ఏ చేసుకున్నా కానీ కొంచెం దూరంగా ఉంటున్నప్పుడు నన్ను క్షమించమని చెప్పి అమ్మగారు నన్ను అంటారు.
నువ్వు నన్ను క్షమించు.
నన్ను క్షమించు, క్షమించు బావా. pastor గారు అమ్మ.
ఎప్పుడు మర్చిపోను నిన్ను. నీకోసం ఇప్పుడు కూడా ప్రార్థనలోనే ఉన్నా నేను.
అమ్మా.
చూసావా ఆయన నీ కొరకు ఎంత ప్రార్థన చేస్తున్నాడు.
అవునమ్మా.
అందుకే కదా దేవుడు నీతో మాట్లాడింది ఈరోజు.
అవునమ్మా.
చూడు, దేవుని సమాధానం ఉంటే ఎంత సంతోషం ఉంటుంది మీ కుటుంబంలో.
అమ్మా.
మీ బావగారు సేవకుడు, ఆయన కూడా ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. అందుకనే ఈరోజు ఆయన ప్రార్థనను బట్టి పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడాడు ఈరోజు.
అమ్మా.
మరి ఇంకా సమాధానంతో ఉందామని చెప్పు మీ బావగారికి, సేవకునికి.
బాబా, నేను ఇక్కడి నుంచి సమాధానంగా ఉంటాను.
సరే సరే నాన్న, జాగ్రత్తగా రండి. రేపు వారం వస్తాం, అమ్మాయి నేను వస్తాం, రైట్ ఉంటాం, ప్రార్థన చేసుకున్నాం. నువ్వు బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, నీకు నువ్వు గొప్పడు అవ్వాలి, నా కోరిక అది.
చూసావా ఎంత మంచి మనసు, ఎంత మంచి మనసు.
నీ పిల్లల కోసం
నువ్వు గొప్పోడు అవ్వాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని ఆయన ఎంత బలంగా నీ గురించి అడుగుతున్నాడు.
ఎవరి కోసం?
అందుకే చూడు, ఆయనలో నుంచి ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ విధంగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. వింటున్నావా? ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఒకసారి మీ బావగారిని మీ ఇంటికి పిలువు. అర్థమైందా? మంచి కలిసి తప్పకుండా మీ కుటుంబంలో నీకున్న ఆ సిక్నెస్, అంటే నీ బాడీలో ఒక వీక్నెస్ ఉంది, భయపడొద్దు. ఈ రాత్రి నువ్వెంత తగ్గించుకొని క్షమాపణ అడిగావు, దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరుస్తాడు. అంతేకాక నీ శరీరంలో బాధ పోతుంది. నీ ఇంట్లో ఈ రోజు నుండి దేవుని సమాధానం ఉండబోతున్నది. ప్రార్థన చేస్తాను. ఈ కుమారునికి సంపూర్ణ విడుదల మీరు దయచేయండి. ఈ కుటుంబం నీ సమాధానముతో ఉండునుగాక, నీ నెమ్మది బిడ్డల్ని పరిపాలించునుగాక. ఇదిగో ప్రభా, నీ రక్తముతో ఈ బిడ్డల్ని సీల్ చేస్తూ నాయన వారు పోగొట్టుకున్న తిరిగి ఇచ్చినందుకు వందనాలు యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా వాక్యం విన్నానా? వాళ్ళతో మంచిగా అందరితో సమాధానంగా ఉండు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. దేవుడు ఒక సాక్షిగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించును గాక. Kishore, God bless you. Praise Lord, praise Lord. సహోదరి సరళ అనే సహోదరి లైవ్లో ఉంది. నీకు నీ భర్తకి మిస్అండర్స్టాండింగ్స్, భేదాభిప్రాయాలు. నీ భర్త వేరుగున్నాడు, నువ్వు వేరుగా ఉన్నావు. శరీర సంబంధంగా ఇద్దరి మధ్యలో మనశ్శాంతి లేదు. ఆత్మ సంబంధంగా కూడా నువ్వు బలహీనమైన స్థితిలో ఉన్నావు. నీ పేరు సరళ. ఒకవేళ కానీ నీ పేరు జూమ్లోకి వచ్చి చూపిస్తే చాలు, ప్రభు నీతో మాట్లాడబోతున్నాడు ఈ రాత్రి. దేవుని సన్నిధి నీపై దిగి రాబోతుంది. ఏం పేరు తల్లి? ఏంటమ్మా?
నా పేరు సరళ.
సరళ.
నన్ను పేరు పెట్టి పిలిచారమ్మా మీరు. నేను చాలా బాధలో ఉన్నానమ్మా. మీరు మీ నోటి నుండి నా పేరు రావాలని నేను ఎంతగానో ప్రార్థిస్తున్నాను. నా భర్త విషయం నేను కుంగిపోతున్నమ్మా.
నీ భర్త నీకు దూరం అయ్యాడు,
నాకు దూరంగా లేరు కానీ వేరే సంబంధంతో మా కుటుంబం చెల్లా చెదురైపోతున్నదమ్మా.
చెల్ల చెదురైపోతుంది. ఈ రాత్రి అంటే నీ వేదన చూసి దేవుడి పేరు పెట్టి పిలిచాడమ్మా. మరి నువ్వు దేవునికి
మా ఆయన చనిపోయిండమ్మా.
ఈరోజు వాక్యం వింటున్నావా తల్లి? రోజు
అవునమ్మా, రోజు వింటున్నాను.
నీ సమస్య నాకు తెలియదు, కానీ నీ సమస్య ఎవరికి తెలుసు?
దేవునికి తెలుసమ్మా.
ఎప్పుడైనా వచ్చి నీ సమస్య నాకు చెప్పావా?
లేదమ్మా, నేను ఎప్పుడు చెప్పలే, మీతో ఎప్పుడు చెప్పలే.
లేదు. ఎవరు నీతో మాట్లాడింది రాత్రి నీ పేరు పెట్టి పిలిచింది?
దేవుడు యేసయ్యా.
దేవుడు. చూడం యేసయ్య, తప్పకుండా నీ కుటుంబంలో దేవుడు సమాధానం ఇస్తాడు ఈ రాబోయే సంవత్సరం. కానీ కొన్నిసార్లు నీ భర్త ప్రవర్తనను బట్టి నీ మనసంతా గాయమైపోయి కోపము, చికాకు, ఆయన మీద ఒకలాంటి వ్యసనము నీ హృదయంలో ఉంది, అవునా?
అవునమ్మా, ఉందమ్మా.
అంటే ఇలా చేశాడు, ఇలా చేశాడు, ఇలా వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అనేది నీ మనసులో ఉండిపోయింది. దాన్ని బట్టి నీ కడుపులో అప్పుడప్పుడు మంట, మోకాళ్ళలో నొప్పి వస్తుంటుంది కదా.
అవునమ్మా,
నీ కడుపులో మంటను, మోకాళ్ళు ఎప్పుడు కూడా పెయిన్ ఉంటాయంట, అవునా?
అవునమ్మా, నిజము.
అంటే ఎందుకంటే అమ్మా, నువ్వు లోపట మన శరీరంలో బలహీనత ఎందుకు వస్తుందంటే ఇలాంటి మానసికంగా కృంగిపోయినప్పుడు, అలసిపోయినప్పుడు. కొన్ని ఈరోజు నా భర్తని క్షమిస్తున్న ప్రభా, నా భర్తని మార్చు, నన్ను మార్చు అని ప్రార్థన చేసుకో. మేము ఏ విషయాల్లో నీకు ఆయాస్కరంగా ఉన్నామో, నా భర్త నేను, అంతేకాక ఏ విషయాల్లో నా భర్తను బట్టి కూడా నేను వ్యసనపడి మాటలని వాళ్ళని అనుమానించి వీళ్ళని అనుమానించి అన్ని రీతులుగా నలిగిపోయాను.
అవునమ్మా,
ఈరోజు నా హృదయాన్ని శుద్ధీకరించు ప్రభా, నీ రక్తంలో నన్ను కడుగు ప్రభా అని ప్రార్థన చేసుకో.
అవునమ్మా.
తప్పకుండా దేవుడు ఈ రాత్రి నీకు విడుదలిస్తాడు. కొత్త సంవత్సరంలో దేవుని కుటుంబాన్ని కడతాడు. ఒక్కటే ప్రేయర్ చేసుకో, అయ్యా నాలో ఉన్న వ్యసనకరమైనది, నాలో ఉన్న చీకటి, నాలో ఉన్న కోపము, నీకు ఈ మధ్యకాలంలో బాగా కోపం పెరిగిపోయింది,
అవును ప్రభువారికి స్తోత్రాలు, నన్ను క్షమించు.
విసుగొచ్చేసింది జీవితం.
అవును ప్రభువారికి స్తోత్రాలు,
ఒక్కటే అమ్మా, దేవుడు ఎంత బలహీనతని క్షమిస్తాడు. ఆయన క్షమించమని అడుగు అంతే.
దేవానికి స్తోత్రాలు తండ్రి, నన్ను
నేను నీకోసం ప్రార్థన చేయబోతున్నా. తండ్రి నీకు స్తోత్రం అయ్యా, బిడ్డ ఆశపడింది, పేరు పెట్టి పిలిచావు. బిడ్డ ఏ విషయాల్లో ఆయాసకరంగా ఉందో ఆమెను పరిశీలించి, పరిశోధన చేసి, పరిశుద్ధపరిచి, నీ రక్తంలో కడిగి ఆమె జీవితాన్ని లేవనెత్తి కుటుంబాన్ని కట్టుదేవా. ఇటువంటి స్త్రీలు ఎవరున్నా ఎక్కడున్నా దేవుని ఆత్మ నీ సన్నిధి అల్లాడునుగాక వారిపై. ఈ బిడ్డ జీవితంలో అద్భుతం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, amen, amen. God bless you తల్లి. ఈరోజు మన వర్తమానం విజ్ఞాపన ప్రార్థన. గోజాడే ప్రార్థన నిన్న, ఈరోజు విజ్ఞాపన. విజ్ఞాపన అంటే ఏంటా, విజ్ఞాపన అంటే ఏంటా అనే ఆలోచన వస్తుంది. పౌలు అంటాడు కదా తిమోతి రాసిన పత్రికలో, ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞత, స్తుతి అని.
అయితే ఈరోజు విజ్ఞాపన ఏంటో చూద్దాం. చూడండి, మార్కు సువార్త 7వ అధ్యాయం 24వ వచనం.
ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవనికిని తెలియకుండవలెనని కోరెను. గాని ఆయన మరుగై ఉండలేకపోయెను. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను.
చూడండి, యేసయ్య ఎక్కడికి వెళ్ళాడట? 24వ వచనంలో చదవండి అన్నమాట.
తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి
వెళ్ళి ఒక ఇంటిలో ప్రవేశించి ఆ సంగతి ఎవ్వరికి ఉండవలనని కోరెను కానీ అదంతా బట్టబయలు అయిపోయింది.
తెలియకుండవలెనని కోరెను గాని
అంతలో ఒక స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చిందంట యేసయ్య దగ్గరికి. ఆమేన్. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఒక ఇంట్లోకి వెళ్ళి ప్రశాంతంగా ఉందాం అనుకున్నాడు. ఆయన ఎప్పుడు జనాలతో ఉండి ఉండి, అయ్యా నేను వచ్చినట్టు ఎవరికి చెప్పొద్దు. మనం కూడా అప్పుడప్పుడు సేవకులు, అయ్యా మేము వచ్చినట్టు ఎవరికి చెప్పకండి అని ఎంత సీక్రెట్ పెట్టినా అది బట్టబయలు అయిపోయింది. యేసయ్య ఆ ఇంట్లో ఉన్నాడు. ఒక స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చిందట. పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదముల మీద పడ్డదట. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు అంటే తన కుమార్తె విషయంలో యేసు ప్రభుని కలుసుకోవటానికి ఆమె వచ్చిందండి. దేవుని బిడ్డ, ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ బిడ్డ విషయంలో, నీ భర్త విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ పాప విషయంలో, నీ చీకటి జీవితం ఏదైనా, ఎక్కడ నీ ఆత్మీయ జీవితంలో, ఒకవేళ ఆరోగ్యపరమైన విషయంలో ఎక్కడ ఏ స్థితిలో నువ్వు ఉన్నా చూడండి, ఆయన మరుగై ఉండడు. ఆయన ఎంత బలమైన దేవుడు అంటే మనం ఎప్పుడు వెళ్ళి ఆయన పాదాల మీద పడితే అప్పుడు ఆయన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ స్త్రీకి ఒక కుమార్తె ఉందట. ఆ కుమార్తెకి దెయ్యం పట్టి చావటానికి సిద్ధంగా ఉందట. అట్లాంటి స్థితిలో పాపం ఆ బిడ్డ విషయంలో ఎంతో వేదన పడిపోయింది ఈ తల్లి. తిరిగింది తిరిగింది, అలసిపోయి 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 యేసు ప్రభు గురించి తెలుసుకొని యేసయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆయన ఒక ఇంట్లో ఉంటే, ఒక ఇంటిలో యేసయ్య ఉంటే వెళ్ళడం నిజంగా అది ఎంత కష్టం అండి. అంటే ఎవరైనా మన ఇంటికి సేవకులు కానీ ఎవరైనా వాళ్ళ గెస్టులు వస్తే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా మాట్లాడడం అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అది. కానీ వెళ్ళి పడిపోయిందండి యేసయ్య పాదాల దగ్గర. చదువుకుందాం.
అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను.
ఒక స్త్రీ విని, చూసారా, యేసు ప్రభు గురించి విన్నదట ఆమె. చూడు, చాలామందిని యేసయ్య బాగు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు, ఆయన రక్షకుడు.
ఆయన ఈ విధమైన కార్యాలు చేస్తున్నాడని ఈమె తన కుమార్తెకి చావటానికి సిద్ధంగా ఉన్న స్థితిలో తన బిడ్డ గురించి ఎక్కడ తన బిడ్డను తీసుకెళ్తే బాగైద్దా, ఎక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలని ఎదురు చూసి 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 అలిసి సొలసిపోయి ఆఖరికి ఆమెకి చూడండి ఒక చక్కటి మాట వినబడింది యేసయ్య గురించి. ఎప్పుడైతే యేసయ్య గురించి విన్నదో ఇక ఆమెకు ఆగలే మనసు. ఏమైనా కానీ ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోవాలా, ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఆయన దగ్గర పడిపోవాలా. ఎందుకంటే నా బిడ్డకి ప్రపంచంలో విడుదలిచ్చేవారు ఎవ్వరు లేరు, ఆ యేసయ్య తప్పని నిర్ధారణ అయిపోయిందండి ఆమె జీవితంలో. దేవుని బిడ్డలారా, ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. చూడండి, రోజు యేసయ్య మాట, యేసయ్య ప్రేమ, యేసయ్య శక్తి, యేసయ్య వాక్యంలో ఉన్న జీవమును వింటున్నావు. ఎందుకు అంటే విన్న నీవు అలా చూస్తూ ఉండటానికి కాదు, కానీ పరిగెత్తుకుంటూ వచ్చే ఆయన పాదముల మీద పడి విజ్ఞాపన చేయటానికి దేవుడి నిన్ను ఈ స్త్రీ ద్వారా నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, అయితే యేసు గురించి విని పరిగెత్తుకుంటూ వచ్చట, యేసయ్య పాదాల మీద పడ్డదట. చదవండి నెక్స్ట్ వచనం.
ఆ స్త్రీ సురోపెనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు.
గ్రీసు దేశస్తురాలు.
ఆమె తన కుమార్తెల నుండి ఆ దెయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను.
చూసారా, యేసు ప్రభుని వేడుకుంటుంది వచ్చి. ఎంత వేదనతో వచ్చిందంటే యేసయ్య పాదాల మీద పడతా ఉంది వచ్చి, అయ్యా నా కుమార్తె చావటానికి సిద్ధంగా ఉంది, నా బిడ్డని ఒక దెయ్యము పీడిస్తుంది. ఆమె ప్రార్థన చేస్తుందండి, యేసయ్యతో మాట్లాడుతుంది ఆమె. చూడండి, తన బిడ్డ విషయంలో యేసు క్రీస్తుతో సంభాషణ. ప్రార్థన అంటే యేసుతో సంభాషణ, విజ్ఞాపన. అయ్యా ఆయన పాదాల మీద పడి, దయచేసి నా కుమార్తె చాలా భయంకరమైన స్థితిలో ఉందయ్యా, చావుకి దగ్గరగా ఉంది నా బిడ్డ, అయితే నువ్వు బాగు చేయగలిగిన వాడవని నీ దగ్గరికి వచ్చి నీకు విజ్ఞాపన చేస్తున్నానయ్యా అని అడుగుతుందండి. చూడండి, యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు ఆమె వచ్చి ఆయనతో మాట్లాడడమే ప్రార్థన, విజ్ఞాపన. ఆయన ఇప్పుడు ఆత్మస్వరూపిగా మనతో ఉన్నాడు కాబట్టి ఏ స్థితిలో మనమున్నా వెళ్ళి ఆయన సన్నిధిలో సాగిల పడితే దేవుడు మనకి జవాబు ఇవ్వబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన మన మాట వినే దేవుడు, మన వేదన చూసే దేవుడు, మన భారాన్ని అర్థం చేసుకునే దేవుడు. చూడండి, ఆమె వచ్చి ఆయన అడుగుతుంటే అక్కడ చదువుదాం, చదవండి బ్రదర్.
ఆమె తన కుమార్తెల నుండి ఆ దెయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను.
వెళ్ళగొట్టుమని వేడుకుంటుంది. ఏమంటుందండి? అయ్యా దయచేసి నా కుమార్తెలో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగొట్టయ్యా. దేవుని బిడ్డ, నువ్వు లోకం వైపు చూస్తున్నావా? నీ సమస్యను బట్టి, నీ అప్పులను బట్టి మనుషుల వైపు చూస్తున్నావా? ఆత్మీయుల వైపు చూస్తున్నావా? బంధువుల వైపు చూస్తున్నావా? నీ పాపం నుంచి విడుదల పొందలేక ఎవరి వైపు చూస్తున్నావు? కానీ యేసు పాదాల మీద నువ్వు పడితే నీ విజ్ఞాపనకి దేవుడు జవాబు ఇయ్యబోతున్నాడు. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఇలాంటి వారు చాలామంది యేసయ్య దగ్గరికి వచ్చి మాట్లాడారండి. మనకేమైపోద్దంటే, మనకేదన్నా రాగానే మనల్ని మనుషుల వైపు చూస్తాం. విజ్ఞాపన ఆయన ఏమంటుందంటే వేడుకుంటుందట, అయ్యా దయచేసి, అయ్యా దయచేసి. అంటే అంత బెగ్గింగ్ చేసుకునే స్టేజ్ కూడా కాదండి మనది. మనకి దేవుడిచ్చిన కృప ఏంటంటే ఆయన నామమును మనం మొర్రపెట్టినప్పుడు నిశ్చయముగా దేవుడు మనకి జవాబు ఇయ్యబోతున్నాడు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ అద్భుతమైన అనుభవం. ఆమె విజ్ఞాపనలో ఎంతో తగ్గింపు, ఆమె విజ్ఞాపనలో విశ్వాసం, ఆమె విజ్ఞాపనలో నమ్మకం, యేసు ప్రభు వలన నా బిడ్డ బాగైద్దని నమ్మకం. కానీ యేసయ్య సింపుల్గా ఒక మాట అన్నాడు. ఆమె వేడుకుంటుంటే ఒక మాట అన్నాడండి యేసయ్య. చదవండి అన్నమాట.
ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను,
చూచి పిల్లలు మొదట తృప్తి పొందవలెను.
పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను.
చూసారా ఆయన ఎంత సింపుల్గా, అక్కడ కడుపు మండిపోద్ది. అసలుకే బాధలు వస్తే ఎవరన్నా ఏ పోమ్మా మాకే బోల్డ్ ఉన్నాయి, మా కుటుంబంలో ఎట్లుంది, నువ్వు బయటికి పోంటే ఎట్లుంటుంది? ఏసయ్యని వేడుకుంటుంటే, విజ్ఞాపన చేస్తుంటే ఏసయ్య ఏమంటున్నాడంటే, అమ్మా
పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట
తృప్తి పొందాలి, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకి వేయట యుక్తము.
కాదనెను.
అమ్మా నా పిల్లలు తృప్తి పొందాల, నా ప్రజలు తృప్తి పొందాల, నువ్వెవరివి? కుక్క పిల్లవి. దేవునికి స్తోత్రం. నువ్వెవరివమ్మా? కుక్క పిల్లవి. ఆమె విశ్వాసం అక్కడ పరీక్షించబడుతుంది. ఆమె విజ్ఞాపనలో ఫెయిత్ అక్కడ, ఆమె విశ్వాసాన్ని దేవుడు టెస్ట్ చేస్తున్నాడు. దేవుని బిడ్డ, కొన్నిసార్లు దేవుడు నీకు ఇలాంటి ఆన్సర్లు ఇస్తాడు. అంటే కొన్నిసార్లు నీ ప్రార్థన, నీ విజ్ఞాపన ముందుకెళ్తున్నప్పుడు సడన్గా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు, యేసయ్యని అపార్థం చేసుకోవద్దు. ఆమె చిచ్చి బిడ్డ బాగలేదని చావు బ్రతుకుల్లో ఉందని నీ దగ్గరకు వస్తే, నా బిడ్డ చావటానికి సిద్ధంగా ఉందని నీ దగ్గరకు వస్తే, నువ్వు ప్రేమ కలిగిన వాడవని మంచోడవని ప్రపంచం అంతా చెప్తున్నారు, నేనేదో నమ్మొస్తే కుక్క పిల్లతో నన్ను అంటగడతావా, కుక్క పిల్ల అంటావా నన్ను అని రివర్స్ కాలేదండి, తిరుగుబాటు చేయలే. కొంతమంది చూడండి, దేవుడు మాట్లాడినా సేవకులు మాట్లాడినా ఏదన్నా విషయంలో ఉట్టిగా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. అది వాళ్ళ స్వభావం. ప్రతి దానికి డిస్టర్బెన్స్ మైండ్ కొందరి జీవితాల్లో. ఈమె అంత విజ్ఞాపన చేసి కాళ్ళ మీద పడితే నా పిల్లలకి వేసేది కుక్క పిల్లలకి అయినా అంటున్నాడు. అంటే నువ్వు కుక్క పిల్లవి, వీళ్ళంతా నా పిల్లలు. అట్లా అనగానే చిన్నబుచ్చుకోలే, కోపపడలే, దేవుని మీద తిరుగుబాటు చేయలే, ఆయన నుండి బయటికి వెళ్ళిపోలే. ఎంత చక్కగా మాట్లాడుతుందంటే ఏమంటుందంటే ఆమె, చదవండి నెక్స్ట్ వచ్చి.
అందుకామె, నిజమే ప్రభువా.
అందుకామె, అవునయ్యా నేను కుక్క పిల్లనే. ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటుందండి. దేవుని బిడ్డలారా, విజ్ఞాపన చేసే వారి జీవితాలు ఈ తగ్గింపు ఉంటుంది. ఇప్పుడు నువ్వు ప్రేయర్ గట్టి లైన్కి వచ్చావు, ఏ మా వాళ్ళకి అమ్మా ఇది నీకు కాదంటే ముఖం చిన్న బుచ్చుకొని వెళ్ళిపోతారు కొంతమంది. ఎందుకంటే సంఘాల్లో మిస్అండర్స్టాండింగ్, దేవుణ్ణి అపార్థం చేసుకోవటం. ఈ రోజుల్లో ఎంతోమంది దేవుణ్ణి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. నాకు ఇవ్వలేదు, అడగగానే పెట్టలేదు, అడగగానే ఇవ్వలేదు, ఆ సేవకులు అడగగానే ప్రార్థన చేయలేదు, అడగగానే అది చేయలేదు, అడగగానే ఇచ్చేసాడు. ఇక్కడ యేసయ్యా అడగగానే వెళ్ళమ్మా అన్నాడా? లేదు, నా పిల్లలు తీసుకెళ్ళి కుక్క పిల్లలకి నేను వెయ్యను పో అన్నాడు. అంటే ఆమె ఏమంటుంది, నిజమేనయ్యా మేము కుక్క పిల్లలమే. ఏమి దీనత్వం అండి, ఏం విశ్వాసం, ఎంత మంచి మనస్సు ఆమె జీవితంలో. దేవుని బిడ్డలారా, ఏదో ప్రార్థన చేస్తున్నా అరిసి గంతులేసి తప్పటడుగులేసేస్తే కాదు. ప్రార్థన చేసే వారి జీవితంలో ప్రభువు కొన్నిసార్లు మనతో మాట్లాడడం, కొన్నిసార్లు మనకి కొన్ని లేట్ చేయడం, కొన్నిసార్లు మనతో ఆయన మాట్లాడుతున్నప్పుడు 50 రోజులు జరగల, 20 రోజులు జరగల, అది జరగల, దేవుడు ఏం చేశాడు అని విసుక్కొని సేవకుల్ని సంఘాలని విసుక్కొని పారిపోవడం కాదు. దేవుడు ఎప్పుడు కృపామయుడు, కనికర స్వరూపుడు. ఆయన ఎప్పుడు మనల్ని చెక్ చేస్తాడు. ఆయన నువ్వు వచ్చిందే ఆయన పాదాల మీద పడ్డప్పుడు ఆయన అన్నాడు, నీకు కాదమ్మా, మా వాళ్ళకి కాదు, నువ్వు కుక్క పిల్లతో సమానం అంటే. అవునయ్యా మేము కుక్క పిల్లలమే, అవునయ్యా మేము అలాగే అదే. కానీ కుక్క పిల్లలు కూడా అంటుందండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు సిద్ధపడుతున్నారో వారి జీవితాలను కార్యం జరిగించయ్యా. అయ్యా మమ్మల్ని అట్లాంటి విజ్ఞాపన కర్తలుగా లేపు నాయన, పరిశుద్ధ పరచు ప్రభా. తప్పిపోయామో, తొలగిపోయామో, గొణిగామో, సనిగామో, ఎక్కడెక్కడ నీ కార్యాలని చేసుకొని మా జీవితాల దుష్టుడు బలహీనపరుచునుగా నాయన, ఈ రాత్రి మాకు నీ కృప ద్వారా విడుదలిచ్చి నీ కనికరము చొప్పున విడుదల దయచేసి ఈ నైట్ నుంచే ప్రభా అలాంటి స్వభావం మాలో యాక్టివేట్ కావాలి, అలాంటి మనస్సు మాలో యాక్టివేట్ కావాలి, అలాంటి బుద్ధి మాలో యాక్టివేట్ కావాలి, అలాంటి కృప మా అందరికీ దయచేయమని ఎంతమంది పాల్గొంటున్నారో ప్రతి బిడ్డని మీరు దర్శించి అందరి హృదయాల్ని కార్యం చేయమని, మా జీవితాల్లో పాతుకుపోయిన దుష్టు నుంచి విడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.
నేను మీకు పంట పొలములను ఇవ్వబోతున్నాను, నేను మీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాను. వాగ్దానం చేసిన దేవుడను, నమ్మదగిన దేవుడను, ఐగుప్తు నుంచి బానిసలుగా ఉన్న మిమ్మల్ని కానానుకు చేర్చటానికి, మిమ్మల్ని పస్తులుగా పట్టడానికి, శాపగ్రస్తులుగా ఉండటానికి, మరలా బానిసలుగా ఉండటానికి కాదు, కానీ మిమ్మల్ని రాజులుగా చేయటానికే.
మనిషి దేవునితో గడిపినప్పుడు, దేవునికి సన్నిహితంగా వెళ్ళినప్పుడు ఆ గ్లోరీ దిగుతుంది అంతే. ఆ మహిమ కమ్ముకుంటది. ఆ మహిమ ఎక్కడికి వెళ్తుందో అక్కడ విడుదల జరగబోతున్నది, అక్కడ అద్భుతాలు జరగబోతున్నాయి. ప్రత్యేకంగా మీ అందరికి కూడా ప్రేమపూర్వక వందనాలు. మరి హైదరాబాద్, సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా Calvary ప్రామిస్ ల్యాండ్ హైదరాబాద్లో హయత్ నగర్ రామోజీ ఫిలిం సిటీ ప్రక్కనే అద్భుతమైనటువంటి ఆదివారం 3 ఆరాధనలు జరుగుతున్నాయి. దేవుడు శక్తి కలిగినటువంటి వర్తమానాన్ని రిలీజ్ చేస్తున్నాడు. 50 దినాల తర్వాత మరి బలమైనటువంటి ఆరాధన చేస్తున్నాం. అనేక మంది వ్యక్తిగతంగా వారి జీవితాల్లో ప్రార్థనలు ఎదుగుతున్నారు. ప్రతి ఆదివారం 3 ఆరాధనలు Calvary ప్రామిస్ ల్యాండ్లో ఉదయం 7 నుంచి 9, 10 నుంచి 12, సాయంత్రం 7 నుంచి 9. అనేక మంది గ్రౌండ్లోకి వచ్చి దీవించబడుతున్నారు, బలపరచబడుతున్నారు. వారి దుఃఖము కన్నీరు నాట్యంగా మార్చబడుతుంది. ఎంతమంది యొక్క మాటలు వింటున్నారో మీరు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన వారైతే Calvary ప్రామిస్ ల్యాండ్కి రండి, ఆదివారం ఆరాధనలో పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించును గాక. Praise the Lord.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఆత్మీయంగా చాలా బలపడ్డాను. దేవుడు నిజంగా ఈరోజు సూటిగా నాతో మాట్లాడినారు. ప్రభు ప్రత్యక్షతలు నేను చాలా పొందుకున్నాను.
మమ్మీ డాడీ వాక్యం వల్ల మేము చాలా మారు మనసు పొంది దేవునిలో చాలా ఎదుగబడుతున్నాము. ఇక్కడికి రావడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాము.
హైదరాబాద్ హయత్ నగర్ దగ్గర ప్రామిస్ ల్యాండ్కి వచ్చాం మేము ఇక్కడ. మరి praveen బ్రదర్ కానీ sis sharon గారు కానీ చాలా చక్కగా మరి కడవరి వర్షపు అభిషేకము ఇక్కడ రిలీజ్ అయిందని నేను అనుకుంటున్నాను. మేము మా ఫ్యామిలీ మొత్తము అభిషేకం మేము రిసీవ్ చేసుకునే వెళ్తున్నాము. So we have received that promise and please come to this promise land which is there in Hayath Nagar and be blessed. Thank you.
ఈ వాక్యం విన్న తర్వాత చాలా బ్లెస్ అయ్యాను నేను ఈరోజు. ఇంత క్లియర్గా ప్రేమించడము, క్షమించడము, శత్రువులను ఎలా ప్రేమించాలి, క్షమించాలి అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా వండర్ఫుల్గా అనిపించింది.
We are so blessed and I'm blessed to be here.
ఎప్పుడైతే దైవజనుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడైతే నాకు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని క్లియర్గా నేను తెలుసుకున్నానండి.
చాలా బ్లెస్ అయ్యాము. నేను యూత్కి ఒకటే ఒక మాట చెప్పాలని అనుకుంటుంది ఏంది అని అంటే, ఎక్కడ అభిషేకం ఉంటుందో అక్కడ సమస్తమైన కాడులు విరగబడతాయి. కాబట్టి ఆ అభిషేకం ద్వారానే మా మీద ఉన్న కాడులన్నీ విరిగిపోయాయి. అండ్ మేము ప్రౌడ్గా చెప్తున్నాము, కేవలం ఈ దేవుడి ద్వారా మాత్రమే మేము విడుదల పొందాం. కాబట్టి మీరు కూడా రండి, వచ్చి ఆ విడుదలను మీరు చూడండి.